Hi everyone, నేను మీ doctor Sharath, pediatrician and neonatologist from Jeevan Rohit women and child clinic, Kompally. So ఈరోజు మనం తెలుసుకోబోయే topic food habits and behaviour గురించి. చాలామంది పేరెంట్స్ ఎవరైతే క్లినిక్కి వస్తూ ఉంటారో pediatrician కి అడిగేది ఒకటే, మా పిల్లాడు తినట్లేదు, తింటే కూడా చిప్సో చాక్లెట్సో ఇవే ఇష్టంగా తింటున్నాడు, కానీ మేము పెట్టే అన్నం మాత్రం తినట్లేదు, వాడికి ఎన్ని రకాల కర్రీస్ చేసి పెట్టినా తినట్లేదు. దీనికి కారణం ఏంటి? అసలు పిల్లలు ఎందుకు తినరు అండ్ ఏ ఏజ్లో వీళ్ళకి ఫుడ్ మీద ఇంట్రెస్ట్ కలుగుతుంది, లైక్స్ అండ్ డిస్లైక్స్ పిల్లాడికి ఉండడం కరెక్టేనా, ఇది మనం తెలుసుకుందాం. సో నార్మల్గా ఎనీ చైల్డ్లో తీసుకుంటే మన ఇండియన్ సెట్టింగ్లో ఏంటి అంటే మనం పిల్లాడికి ఫీడ్ చేస్తూ ఉంటాం. So most of the times due to over love కావచ్చు, లేదంటే ప్యాంపరింగ్ ఎక్కువ అయ్యి కావచ్చు, లేదంటే అమ్మమ్మ నానమ్మ వాళ్ళు అందుబాటులో ఉండడం వల్ల కావచ్చు, వీళ్ళు ఏం చేస్తారు అంటే పిల్లాడికి ఇష్టం ఉన్నా లేకపోయినా కానీ కరెక్ట్ టైంకి ఆ ఫుడ్ తినిపించేలాగా చూస్తారు. దీంట్లో ముఖ్యంగా మనకి ఎక్కడ ప్రాబ్లం వస్తుంది అంటే వీళ్ళు పిల్లాడికి ఏది ఇష్టం ఏది ఇష్టం లేదు, వాడు చాయిస్ వాడు చూస్ చేసుకునే అంత వాడికి ఆ స్వేచ్ఛ అనేది ఇవ్వట్లేదు ఈ రోజులలో. So most of the times ఏమవుతుంది అంటే పిల్లాడికి ఫోన్ ముందు పెట్టేసేసి కంటిన్యూస్గా ఫీడ్ చేయడం అనేది జరుగుతూ ఉంది. సో ఇది ఎప్పుడైతే మీరు స్టార్ట్ చేస్తారో 6 months పిల్లాడు 8, 9 months 1 year వరకు వాడు టీవీ లేదు అన్న ఫోన్ చూస్తూ ఉంటూ నోరు ఓపెన్ చేస్తూ ఉంటే మీరు ఫీడ్ చేయగలుగుతారు. దీన్ని ప్యాసివ్ ఫీడింగ్ అంటారు. బట్ ఒక్కసారి ఈ పిల్లాడు 1.5 year 1 year దాటంగానే వాడికి మల్టిపుల్ యాక్షన్స్ చేసే కంట్రోల్ వస్తుంది. సో అప్పుడు ఏం చేస్తారంటే వీళ్ళు టీవీ చూస్తూ ఉంటారు కానీ నోరు ఓపెన్ చేయరు. సో మనం టీవీ చూపించి పెట్టడం అనేది ఒక ఆప్షన్ లాగానే లేదు. అండ్ ఆ టీవీ కానీ ఫోన్ చూపించడం వల్ల వీళ్ళ బ్రెయిన్ కూడా డెవలప్మెంట్ కూడా ఆగే అవకాశం ఉంటుంది. సో ఏం చేయాలి, 6 to 9 months వాడిని ఒక హై చైర్లో కానీ లేదంటే రెస్ట్రిక్టెడ్ అంటే అక్కడిక్కడ కదలకుండా ఒకటే దగ్గర కూర్చొని తినగలిగే చైర్లో కానీ కూర్చోబెట్టి తినిపించాలి. 9 to 10, 11 months వరకు కొంచెం he can go around, వాడు పిక్ చేసుకొని తినేటట్టు చూసుకోవాలి. 11 months దాటంగానే అంటే 1 year కన్నా ముందే మనతో పాటు, అంటే ఇంట్లో ఇప్పుడు వైఫ్ ఒకసారి, హస్బెండ్ ఒకసారి, అమ్మ వాళ్ళు ఒకసారి ఇట్లా కాకుండా అందరూ ఒకటేసారి కూర్చొని తినగలిగేటట్టు చూసుకోవాలి. దీన్ని మనం ఫ్యామిలీ పాట్ ఫీడింగ్ అంటాము. ఈ ఫ్యామిలీ పాట్ ఫీడింగ్లో ఏమవుతుంది అంటే పిల్లాడు మనం చెప్పేదానికన్నా మనం చూసి ఎక్కువ నేర్చుకుంటాడు. సో ఎప్పుడైతే మనము ఒక దోశ కానీ చపాతీ కానీ ఆమ్లెట్ కానీ ఇష్టంగా తినడం చూస్తాడో వాడికి కూడా దాని మీద ఇంట్రెస్ట్ కలుగుతుంది అండ్ ఏ ఫుడ్ని ఎలా తినాలి అనేది అలవాటు అవుతుంది.
సో ఈ ఫ్యామిలీ పాట్ ఫీడింగ్ అనేది చాలా ముఖ్యం వీళ్ళ బిహేవియర్లో. చాలామంది ఏమంటారంటే 11 మంత్స్ పిల్లాడు వాడు చేయబట్టుకొని నోట్లో పెట్టుకుంటున్నాడు కానీ అంత పడేస్తున్నాడు, మేము ప్లేట్ సర్వ్ చేయగానే దాన్ని తిప్పేస్తున్నాడు, అంత చల్లేస్తున్నాడు అన్నంని అంటారు. బట్ ఇట్లా చల్లినా కూడా వాళ్ళు అక్కడ చూసి నేర్చుకునేది ఇన్పుట్ అనేది వాళ్ళకి లైఫ్ లాంగ్ ఒక బిహేవియర్ లాగా వస్తుంది. సో వాడు అట్లా చల్లినా కూడా మీరు కొంచెం ఓపికతోని ఒక 6 మంత్స్ కంటిన్యూస్గా మీతో పాటు వాడిని కూర్చోబెట్టుకొని వాడికి వాడి ప్లేట్ ఇచ్చి వాడి చేతితోనే తినేటట్టు చూసుకున్నట్టయితే వాడికి కొన్ని ఇష్టమైన వస్తువులు, ఇవి ఇష్టం లేని వస్తువులు అనేది డిసైడ్ అవుతాయి. ఆ టైంలో ఏమవుతుంది అంటే వాడికి ఇంట్రెస్ట్ వస్తుంది ఫుడ్ మీద. సో ఇంట్రెస్ట్ వచ్చినప్పుడు ఆటోమేటిక్గా ఆ అపిటైట్ అనేది పెరుగుతుంది. ఇలా కాకుండా వాడు తినట్లేడు అని చెప్పి మీరు ప్రతిసారి పాలు పోయడము, లేదంటే చిప్స్ ప్యాకెట్ కొనేయడము, చాక్లెట్స్ బిస్కెట్స్ ఇచ్చినట్టయితే వాడికి కావాల్సిన ఎనర్జీ అనేది ఆ మైదాతోని కానీ ఆ హై క్యాలరీ చాక్లెట్ వల్ల కానీ సరిపోతుంది. దీనివల్ల ఫుడ్ అనేది వాడు రిస్ట్రిక్టెడ్గా తింటాడు. సో మెయిన్ ఈ ఫ్యామిలీ పాట్ ఫీడింగ్ అనే కాన్సెప్ట్ ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో పాటించాలి. అండ్ కొన్ని రకాల ఫిజికల్ ఇష్యూస్ అంటే గొంతులో రిలేటెడ్ ప్రాబ్లము ఇలాంటివి కూడా ఉండి కొంతమంది పిల్లలు తినలేకపోతారు. అలాంటివి ఏమన్నా మీకు అనిపించినట్టయితే దగ్గరలో ఉన్న pediatrician ని కన్సల్ట్ చేయొచ్చు. ఇలాంటి ఇష్యూస్ కనుక మీరు బాధపడుతున్నట్టయితే మా క్లినిక్కి వచ్చి చూయించుకోగలరు. మా clinic number 8688016088. Thank you.